Hi friends, welcome back to S S D embroidery. మన స్టోర్ వచ్చేసి విజయవాడ భవానీపురం ఊర్మిళా నగర్ మెయిన్ రోడ్ అండి. ఈ డిజైన్ అయితే ఆఫర్ ప్రైస్తో ఇవ్వడం జరిగిందండి. ఇది ఎక్కువగా అడగడం వల్ల ఏంటంటే మళ్ళీ రీస్టాక్ చేయించడం అయితే జరిగింది. ఈ డిజైన్కి వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో చేయించడం జరిగిందండి. నెక్ మొత్తం ఈ విధంగా రౌండ్ నెక్ అనేది ఇచ్చామండి. బ్యాక్ మొత్తం గోల్డ్ కలర్ జరీతో బుటీస్ అనేది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. నెక్ లెంత్ వచ్చేసి టోటల్ లెంత్ మనకు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ వరకు యూజ్ చేసుకోవచ్చు అండి. టెన్ అండ్ హాఫ్ లెవెన్ వరకు ఉంటుందండి నెక్ డీప్ అయితే. అదే విధంగా హ్యాండ్ చూసినట్లయితే ఈ విధంగా ఏంటంటే జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీకు షార్ట్గా కావాలంటే షార్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదు ఎల్బో యూజ్ చేసుకోవడం అంటే ఎల్బో యూజ్ చేసుకోవచ్చు అండి. ఫ్రంట్ అనేది మనం నార్మల్ కట్కి ఇవ్వడం జరిగిందండి. మీకు ప్రిన్సెస్ కట్ కావాలంటే ప్రిన్సెస్ కట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. వైన్ కలర్ మీద వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో చేయడం జరిగిందండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఉంటుంది, మీటర్ బాఫ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. రెడ్ కలర్ మంది ప్రతిదీ కూడా ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది మీటర్ బాఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. Coffee colour, navy blue colour, just two fifty rupees అండి. టూ బుక్ చేసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఇవి ఫోర్ బుక్ చేసుకున్నట్లయితేనే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. వన్ బుక్ చేసుకున్నా, టూ బుక్ చేసుకున్నా, త్రీ బుక్ చేసుకున్నా షిప్పింగ్ అనేది ఏదైతే ఉంటుంది. లెమన్ ఎల్లో కలర్, ఈ డిజైన్ మొత్తం కూడా గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తోనే చేయడం జరిగిందండి. Dark wine colour, maroon red colour. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Wine shade, black colour, just two fifty rupees అండి. ఎల్లో కలర్, డార్క్ పాచి గ్రీన్ కలర్, పెసరపచ్చ అంటాం కదండి డార్క్, ఆ కలర్ అండి. Dark Krishna blue, Rama green colour, light అండి ఇది. బ్రౌన్ కలర్, పెసరపచ్చ షేడ్ అండి. Yellow, green colour, royal blue colour, Tomato pink shade. ఇది నెక్స్ట్ టైం నుంచి అయితే ఆఫర్ ప్రైస్లో ఇవ్వబడదండి, త్రీ హండ్రెడ్ అవుతుంది. ఇప్పుడు బుక్ చేసుకుంటేనే టూ ఫిఫ్టీ అండి. ఆఫర్ ప్రైస్ ఆఫర్ అప్పుడే తీసుకోండి, తర్వాత అయితే దీని కాస్ట్ అనేది త్రీ హండ్రెడ్ అవుతుంది. Rama green dark colour. ఇప్పటి వరకు ఏంటంటే ఇది డిజైన్ ఏంటంటే ఆఫర్లోనే ఇవ్వడం జరిగింది. Red colour, pink colour, maroon colour, sky blue colour. మరో డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేసేసి ఒక డిఫరెంట్ నెక్ అండి. ఇది మనకి నెక్ వచ్చేసి ఈ విధంగా స్కాలప్ అనేది ఇవ్వడం జరిగిందండి నెక్ చుట్టూ. అదేవిధంగా ఇది హామ్ హార్మోల్ డౌన్లో ఈ విధంగా వస్తుందండి. బ్యాక్ మొత్తం ఈ విధంగా బుటీస్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత చాలా బాగుంటుందండి. ఈ నెక్ డిఫరెంట్ ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి. అదేవిధంగా హ్యాండ్ చూసినట్లయితే ఈ విధంగా స్కాలప్ అనేది ఇవ్వడం జరిగింది. హ్యాండ్ వచ్చేసి ఎల్బో లెంత్కి ఇవ్వడం జరిగింది. మీకు షార్ట్గా కావాలంటే షార్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా మనది మీటర్ బావే ఉంటుందండి. కాఫీ కలర్ మీద వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అండి. జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ హండ్రెడ్వి టూ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీరు టూ బుక్ టూ ఫిఫ్టీ అనేది సింగిల్ బుక్ చేసుకున్నా, టూ బుక్ చేసుకున్నా, త్రీ బుక్ చేసుకున్నా షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఓన్లీ ఫోర్ బ్లౌజెస్ బుక్ చేసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది టూ ఫిఫ్టీవి. Green colour, just three hundred rupees అండి. సింగిల్ బుక్ చేసుకున్నట్లయితే షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి ఏపీకి, తెలంగాణకి. అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. Navy blue, green colour, maroon కల్నేత shade అండి ఇది. Magenta pink, mehndi green, black colour, గంధం yellow colour, Rama green colour, light orange shade, lemon yellow. Just three hundred rupees అండి. Thank you friends.